హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంతోష్ లారీ డ్రైవర్ని. ఈరోజు మనం టేకులపల్లి దగ్గర అన్లోడ్ చేసి వస్తుంటే ఇక్కడ అమ్మవారి గుడి ఉంది. ఇక్కడ ఈ బోరింగ్ దగ్గర స్నానం చేసి బండి కడుక్కొని సమ్మక్క సారక్క గుడి ఉంది, గుడి దర్శనానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా చూడండి ప్రశాంతంగా ఉంది. మన లారీ గుడి పక్కనే ఆపాను. అమ్మవారు గద్దెలు ఇవి చూడండి ఫ్రెండ్స్. ఒక గంట కొట్టి ఇలా లారీ ఆపుకొని స్నానం చేసి బండి కడిగి దండం పెట్టుకొని బయలుదేరాలి ఫ్రెండ్స్. ఇల్లందులో రాములవారి గుడి దగ్గర పడుకున్నాను నైటు. ఆ గుడి దగ్గర వచ్చేసి అన్నదాన కార్యక్రమం ఉంది. అక్కడ అన్నదానం చేయాలి. అన్నదానం తిని వెళ్దాం ఫ్రెండ్స్. ధ్వజస్తంభం.